Chiru agritech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ వరి పండించే ప్రతి రైతుకి, అనగా BPT 5204 పండించే ప్రతి రైతుకి ఇది చాలా అవసరం అండి. అన్ని వరి వెరైటీల్లో డేంజరస్ వెరైటీ అయిన BPT 5204కి పంట కోసిందాకా డేంజర్గానే ఉంటుందండి రైతుకి. ఎందుకనంటే కోసే టైంలో కూడా దానికి దోమ పడవచ్చు లేదా నెక్ బ్లాస్ట్ డేంజర్ డిసీజ్ అండి. ఇది కుతిక మచ్చ పడొచ్చండి. ఇటువంటి టైంలో రైతు ఏ కెమికల్ స్ప్రే చేసి నెక్ బ్లాస్ట్ లేదా కుతిక మచ్చని ఆపగలమంటే నేను కొన్ని మెడిసిన్ చెప్తానండి. వాటికి మాత్రమే కుతిక మచ్చ, నెక్ బ్లాస్ట్ ఆగుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, నెక్ బ్లాస్ట్ పడకముందు అర్రు వంచిన తర్వాత నీవు కాసుబి ఎకరానికి 500 ml spray చేసుకోవాలండి. ఇది ఏ పురుగు మందులో కలిపైనా చేసుకునవచ్చునండి. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే మీ పొలంలో నెక్ బ్లాస్ట్ పడి చూసినప్పుడు మీరు ఒక కాసుబీకే ఆగదండి. దానిలో మళ్ళీ సిస్టమిక్ ఫంగిసైడ్ ఇంక్లూడ్ చేయాల్సిందేనండి. అనగా కాసుబి అర లీటరు, భీమ్ లేదా బాన్ లేదా సివిక్ ఇటువంటి ట్రైసైక్లోజోల్ పొడిని ఎకరానికి 75 గ్రాముల నుంచి 100 గ్రాములు ఖచ్చితంగా కలపాలండి. అప్పుడే నీ పొలంలో నెక్ బ్లాస్ట్ ఆగుతుందండి. వాటిల్లో మరలా మీరు ఏదైనా ఇన్సెక్టిసైడ్ పురుగు మందు కానీ లేదా ఇన్సిపియో కానీ లేదా ఒబిరాన్ కానీ కలుపుకోవచ్చునండి. నెంబర్ 2, కాసుబి దొరకని ఏరియాలో PG1 అండి. దీనిలో ఉన్న టెక్నికల్ ఐసోప్రొథియోలిన్. ఇది ఎకరానికి 300 ml plus Bheem లేదా సివిక్ లేదా బాన్ ఇది 50 గ్రాములు కలుపుకొని స్ప్రే చేసినట్లయితే కుతిక మచ్చ, నెక్ బ్లాస్ట్ ఖచ్చితంగా ఆగుతాదండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే నెక్ బ్లాస్ట్కి ఈ రెండు వెరైటీలు తప్ప ఏ కెమికల్ పని చేయదండి. షాపు వాళ్ళు ఇచ్చినా మీరు తీసుకోవద్దండి. మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే వరిలో వచ్చే బ్లాస్ట్, కాలర్ బ్లాస్ట్, నెక్ బ్లాస్ట్కి స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్ కూడా పని చేయవండి. ఒక కాసుబి లేదా PG1 ఈ రెండు మట్టుకే వర్క్ చేస్తాయండి. అది కూడా పడ్డ తర్వాత ట్రైసైక్లోజోల్ పొడిని ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయాల్సిందేనండి.
ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఈడ మేము మూడు బ్రాండెడ్ ఐటమ్సే స్ప్రే చేస్తున్నామండి. కాసుబి, భీమ్, అదేవిధంగా ఒబిరాన్. ఇవన్నీ మేము ఇత్తనాల పర్పస్ కోసం ప్రతి ఒక్క బ్రాండెడ్ కెమికల్నే స్ప్రే చేస్తున్నామండి, యాక్టివ్ సీడ్గా తయారు చేసేదానికి. ఇప్పుడు మీరు చూస్తుంది బీపీటీ అండి, 5204 అడ్వాన్స్గా స్ప్రే చేస్తున్నామండి. Thank you. జై హింద్.